రాకాసి గుహల దగ్గర దొరికిన నిధిని గవర్నమెంటుకు అప్పగించాక తన పేరు పత్రికల్లో గొప్పగా వచ్చింది. ఆ నిధిని కనుక్కున్నందుకు, ఆ తవ్వకాల్లో తను ముఖ్య పాత్ర వహించినందుకు ప్రభుత్వం తనను ప్రత్యేకంగా గౌరవించింది. తను సొంతంగా ఆ తవ్వకాల మీద పేపర్స్ పబ్లిష్ చేసే అవకాశం కూడా ఇచ్చింది. ఇవన్నీ బయటకు తెలిసినవి. అక్కడ ఎక్స్కవేషన్స్ ఆపు చేశాక తను హైదరాబాద్ వెళ్ళాక ఓ నెల రోజుల తర్వాత ఎవరికీ తెలియకుండా కారులో రహస్యంగా మంగపేట వెళ్ళాడు. ఎవరూ తనని గమనించకుండా రహస్యంగా మహాకింకర విగ్రహాన్ని తవ్వి నగరానికి చేర్చాడు. 3 రోజుల క్రితమే మంచి ధరకు అమ్మేశాడు. తన ఇంట్లో ఆ విగ్రహం ఉన్నన్నాళ్లు దాన్ని బయటకు కనిపించకుండా గోనె సంచిలో కట్టేసి దాచుంచాడు. మహాకింకర విగ్రహం అన్నా ఆ విగ్రహం చూపన్నా శివాజీకి ఎక్కడలేని భయం. ఆ విగ్రహం చూపులు తనను శపిస్తున్నట్లు, నువ్వు సర్వనాశనం అయిపోతావు, నువ్వు సర్వనాశనం అయిపోతావు అని అంటున్నట్టు అనిపించేది. అయినా ఈ భావాలన్నీ తొక్కిపట్టి భరించింది డబ్బు మీద ఆశతో. తనకేనా ఇలాంటి విపత్కర సూచనలన్నీ జరుగుతున్నది? మరి విగ్రహాన్ని అంతర్జాతీయ స్మగ్లర్స్ ముఠాకు అమ్మేసిన కీర్తి సింగ్, తనతో పాటు ఎక్స్కవేషన్స్లో పాల్గొన్న రాధాకృష్ణ ఆలోచిస్తూ వాళ్ళందరికీ కూడా ఇలాంటి ఉపద్రవాలు జరుగుతున్నాయా? రకరకాలుగా ఆలోచిస్తూ శివాజీ ప్యాంటు తొడుక్కోసాగాడు. ప్యాంటు హుక్స్ పెట్టుకుంటూ కెవ్వు నరిచాడు. తన నడుము దాదాపు 6 అంగుళాలు తగ్గిపోయింది. ప్యాంటు పైజామాల శరీరం చుట్టూ ఉంది. ప్యాంటుకి శరీరానికి మధ్య సుమారు జానెడు ఖాళీ. ఇక్కడ ఈ సంఘటన జరుగుతుండగా అక్కడ కీర్తి సింగ్ కారు అసెంబ్లీ ముందుగా లకడీకాపుల్ మీదుగా జూబ్లీహిల్స్ వైపు వెళుతోంది. అతనికి ఈరోజు ఆనందం ఎక్కువైంది. శివాజీ దగ్గర విగ్రహాన్ని 20 లక్షలకు కొని దాన్ని విదేశాలకు 40 లక్షలకు అమ్మేశాడు. 40 లక్షలు కూడా అమెరికన్ డాలర్స్లో తీసుకున్నాడు. డాలర్స్లో కూడా కొంత లాభం ఉంటుంది. ఒకే ఒక్క రోజులో 20 లక్షలంటే మాటలా? జై మాతాజీ అనుకున్నాడు మనసులోనే. ఇదంతా శ్రీనగర్లోని వైష్ణవీదేవి మహిమేనని ఆ దేవతకి నమస్కరించుకున్నాడు. వైష్ణవీదేవంటే ఎనలేని భక్తి ప్రపత్తులున్నాయి కీర్తి సింగ్కి. ఆ తల్లి దయుంటే తనను ఎవరూ ఏమీ చేయలేరనే నమ్మకం. ఆ నమ్మకంతోనే ఎన్ని తప్పుడు పనులు చేసినా ఏడాదికి 2 సార్లు క్రమం తప్పకుండా శ్రీనగర్ వెళ్లి వైష్ణవీదేవి దర్శనం చేసుకుని వస్తూ ఉంటాడు. కీర్తి సింగ్కి బషీర్బాగ్లో పురాతన వస్తువులమ్మే పెద్ద షాప్ ఉంది. బాగా డబ్బున్న వాళ్ళు తమ తమ డ్రాయింగ్ రూమ్స్లో అలంకరించుకునేందుకు రకరకాల విగ్రహాలను అక్కడి నుంచి కొనుక్కెళ్తుంటారు. డబ్బున్న వాళ్ల బలహీనతను తెలిసి ఉండడంతో పంచలోహాల విగ్రహాలను తయారు చేయించి తన ఇంటి పెరట్లో భూమిలో ఓ ఏడాది పాతిపెట్టి వాటిని బయటకు తీయించి షాపులో పెట్టేవాడు. అవి భూమిలో ఉంచడం వల్ల తమ రూపాన్ని చాలా వరకు కోల్పోయి ఆ విగ్రహాలు 400-500 సంవత్సరాల క్రితం వాటిలాగే అనిపించేవి చూడ్డానికి.
వాటిని నిజంగానే చాలా ఓల్డ్ స్టఫ్ అనుకుంటూ కస్టమర్స్ ఎంత డబ్బైనా ఖరీదు చేసి ఎగరేసుకుపోయేవారు. ఈ మధ్యకాలంలో తను చేసిన డీల్స్ అన్నింట్లోకి పెద్ద డీల్ మహాకింకర విగ్రహాన్ని అమ్మడమే. అతనికి అప్రయత్నంగా మహాకింకర విగ్రహం గుర్తుకొచ్చింది. ఆ విగ్రహం ఎంత బాగుంది మనసులోనే అనుకున్నాడు. ఆ చూపు విగ్రహం కళ్లల్లో జీవకళ తొణికిసలాడుతూ ఎంత బాగుంది. అసలు తనే వేస్ట్ చేశాడు. ఆ విగ్రహానికి తనే పంచలోహాలతో 4-5 నకిలీ విగ్రహాల్ని తయారు చేసి ఉంచితే బాగుండేది. వాటి మీద తను ఎంత లేదన్నా ఓ 10-15 లక్షలు సంపాదించేవాడు. ఇలా సాగుతోంది అతని ఆలోచన పరంపర. కారు నేరుగా మైఫేర్ అపార్ట్మెంట్ ముందాగింది. 5 అంతస్తుల అపార్ట్మెంట్స్ సముదాయాన్ని కీర్తి సింగ్ ప్రమోట్ చేస్తున్నాడు. అన్నీ డీలక్స్ అపార్ట్మెంట్స్. అదీకాక వాటిని జూబ్లీ హిల్స్లో అతడు ప్రమోట్ చేస్తుండడంతో అన్నీ బుక్ అయిపోయాయి. తనకి సొంతానికి ఓ అపార్ట్మెంట్ ఉంచుకోగా నికరంగా ఎంత లేదన్నా వాటి మీద ఓ కోటి రూపాయలు మిగులుతాయి. డబ్బు డబ్బు తను మట్టి పట్టుకుంటే బంగారం అవుతోంది. మొదట్నుంచి తన చెయ్యి తీరే అంత. అప్రయత్నంగా అతని ముఖంలో నవ్వొచ్చింది. అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ని సూపర్వైజ్ చేస్తున్న ఇంజనీర్స్తో మాట్లాడి అటుగా 5వ అంతస్తులోకి లిఫ్ట్ మీద వెళ్ళాడు. అక్కడ కాసేపు కూర్చుని టీ తాగాడు. టీ తాగి అతను లేవబోతుండగా అతణ్ణి ఎవరో భుజాలు పట్టి కుర్చీలో కూర్చోబెట్టినట్టు బలవంతంగా కుర్చీలో వెనక్కి కూలబడిపోయాడు. అతని తలలో విచిత్రమైన హోరు మొదలైంది. కడుపులో ఏదో విచిత్రమైన పదార్థం అటు ఇటు కదిలినట్లు అనిపించింది. వెన్నెముక దగ్గర విచిత్రమైన జలదరింపు. ఒంటి నిండా లోపల నుంచి పైకేవో సూదులు పొడుచుకుంటూ పైకొస్తున్నట్టు అనిపించసాగింది. ఒళ్లంతా తేళ్లు జెర్రులు పాకుతున్నట్లు తనకే చెప్పలేని ఎలర్జీ కలగసాగింది. అన్నవాహికలో చుక్కలు చుక్కలుగా టాక్సిక్ సబ్స్టాన్స్ దిగుతున్నట్లు ఉక్కిరిబిక్కిరయ్యాడు. శరీరం కూడా బరువెక్కసాగింది. నువ్వు మహాకింకర్ను ఎదిరించావు, అవునా? అవునా? అవును. నీ చుట్టూ ఉన్న వాళ్ళందరినీ వెళ్ళిపోమ్మను. మీరంతా ఇక్కడి నుంచి అవతలకు చావండి, పెద్దగా అరిచాడు. చుట్టూ ఉన్న వాళ్ళకెవరికీ అర్థం కాలేదు కీర్తి సింగ్ ఎందుకలా అరిచాడో. అయినా ఎవరూ పెద్దగా తర్కించకుండా అక్కడి నుంచి గ్రౌండ్ ఫ్లోర్ వైపు గబగబా దిగిపోయారు. వాళ్ళు వెళ్ళిపోయాక వాళ్ళు వెళ్ళిపోవడానికి తీసుకున్న కొద్దిపాటి వ్యవధిని కూడా భరించలేనట్లు ఉక్కిరిబిక్కిరైపోయాడు. వాళ్ల లిఫ్టు కిందకిలా కదిలిందో లేదో అతని అంతరాత్మ మళ్లీ మాట్లాడింది. నువ్వు మహాకింకర విగ్రహాన్ని ఈ దేశ సరిహద్దులు దాటేలా చేశావు, అవునా? అవును, అవును. అతని కళ్ళు మూతలు పడ్డాయి. డీప్ ట్రాన్స్లోకి హిప్నాటిక్ సజెషన్స్ ద్వారా వెళ్ళిపోయినట్లు కుర్చీలో రిలాక్స్డ్గా వాలిపోయాడు. అయినా అతడి పెదవులు అస్పష్టంగా పై రెండు అక్షరాల్ని ఉచ్చరించాయి. మహాకింకరకు ద్రోహం చేసిన వాళ్ళు ఎవరైనా శిక్ష అనుభవించాల్సిందే. మహాకింకర విధించే శిక్ష నుంచి ఎవరూ తప్పించుకోలేరు, అవునా? అవును, అవును. నువ్వు చేసిన తప్పే ఇంకెవరైనా చేస్తే నువ్వేం చేస్తావు? వాళ్ళని నేను చంపేస్తాను. మరి నువ్వే ఆ తప్పు చేసినందుకు ఏం చేస్తావు? నాకు నేనే శిక్ష విధించుకుంటాను.
ఎలాంటిది? మహాకింకర ఎలాంటి శిక్ష విధించుకోమంటే అలాంటి శిక్ష విధించుకుంటాను. అయితే ఈ అంతస్తు చివరకు వెళ్ళు, ఒక్కసారి కిందకు చూడు. కీర్తిసింగ్ ఆ అంతస్తు చివరి వరకు వెళ్లి కిందకు చూశాడు. కింద కూలీలు ఇనప చువ్వల్ని వంచుతున్నారు. ఓ సిమెంట్ లారీలోంచి సిమెంట్ను అన్లోడ్ చేస్తున్నారు. మరో లారీలోంచి ఇసుక దింపుతున్నారు. కిందకు చూసావు కదా, మహాకింకరను ఎదిరించినందుకు ఎవరైనా శిక్ష అనుభవించాల్సిందే కదా. నువ్వు కూడా అలాగే ఎదురు తిరిగినందుకు శిక్ష అనుభవించాలి, అవునా? అవును, అవును. అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? నీ శరీరాన్ని మహాకింకర బలి కోరుతోంది. నీ శరీరాన్ని మహాకింకరకు నైవేద్యంగా పెట్టు. నీ వేడి నెత్తురుతో మహాకింకర పాదాల్ని అభిషిక్తం చేయి. కీర్తిసింగ్ రెండు చేతుల్ని పైకెత్తాడు. అంతవరకు శరీరం మొత్తం బరువుగా ఉన్నదల్లా తేలిగ్గా దూదిపింజిలా అయిపోయినట్లయిపోయింది. పెను శక్తి ఉన్మత్తత ఆవరించినట్లు గాల్లోకి ఎగిరాడు. అప్పటికి కిందకు దిగిన ఇంజనీర్లు గాల్లోకి ఎగిరిన కీర్తిసింగ్ శరీరాన్ని చూసి హాహాకారాలు చేశారు. వాళ్లు చూస్తుండగానే ఐదో అంతస్తు నుంచి అతని శరీరం రెక్కలు తెగిన పక్షి ఆకారంలో నాలుగో అంతస్తు దాటి, మూడో అంతస్తు దాటి, రెండో అంతస్తు దాటి డబ్బున నేల మీదకు బరువుగా పడింది. అతని శరీరం పడ్డచోట ఇనప చువ్వల్ని వంచేందుకు నిలువుగా ఉన్న నాలుగైదు చువ్వలు ఓ దూలానికి బిగించబడున్నాయి. కీర్తిసింగ్ శరీరం ఆ చువ్వల మీద పడ్డంతో ఆ చువ్వలు అతని వక్షస్థలంలో గుండా వెన్నులోకి దిగబడ్డాయి. పక్కటెముకలు విరిగిన చిన్న చప్పుడు, చిన్న కేక, అంతే. ఆ తర్వాతంతా నిశ్శబ్దం. ఇక్కడ ఈ సంఘటన జరుగుతుండగా నగరంలో మరోచోట రాధాకృష్ణ, అభిమన్యు ఇద్దరూ ఆఫీసులోంచి బయటకొచ్చారు. అభిమన్యు పార్కింగ్ ప్లేస్లోంచి యమహా మోటార్ సైకిల్ బయటకు తీసి స్టార్ట్ చేశాడు. ఇద్దరూ మోటార్ సైకిల్ ఎక్కారు. ప్రతిరోజు వాళ్ళిద్దరూ కలిసి తాజ్మహల్లో లంచ్ చేస్తారు. ఈరోజు కూడా అలాగే లంచ్ చేసేందుకు బయలుదేరారు. నిజానికి వాళ్ళు ఎల్బీ స్టేడియం మీదుగా అబిడ్స్కు రావాలి. కానీ అప్పుడు మోటార్ సైకిల్ సెక్రటేరియట్ మీదుగా ట్యాంక్ బండ్ వైపు వెళుతోంది. ఇటేటురా అడిగాడు. ఇక్కడికే చిన్న పనుంది కరుకుగా అన్నాడు అభిమన్యు. శభాష్, నువ్వు చాలా మంచివాడివి. అవును, నేను మంచివాణ్ణే. అతడి పెదవుల మీదకి అప్రయత్నంగా నవ్వొచ్చింది. నువ్వు మహాకింకరకు అన్యాయం చేశావు, అవునా? నేనా? నేనేమన్యాయం చేశాను? నువ్వు మంగపేట దగ్గర ఎక్స్కవేషన్స్లో పాల్గొన్నావు. అక్కడ తవ్వకాలు జరిపిన ఎవరైనా మహాకింకరను ఎదిరించినట్లే. కాబట్టి నువ్వు మహాకింకరను ఎదిరించినట్లే, అవునా? అవును, అవును. అభిమన్యు తనలో తానే ఏదో గొణుక్కుంటున్నట్లు మాట్లాడుతున్నాడు. అప్పటికే అతని చూపు మారిపోయింది. కళ్ళు అరుణవర్ణాన్ని దాల్చాయి. ముఖంలో ఉద్రిక్తత కనిపిస్తోంది. ఏదో కనిపించని అదృశ్య శక్తి తన గమ్యాన్ని తనను నిర్దేశిస్తున్నట్టు మోటార్ సైకిల్ నడుపుతున్నాడు. మోటార్ సైకిల్ అతి వేగంగా వెళుతోంది. ఎదురుగుండా వస్తున్న వాహనాల్ని వెంట్రుక వాసిలో తప్పించుకుంటూ అతను నడుపుతున్న విధానాన్ని చూస్తుంటే రాధాకృష్ణ పై ప్రాణాలు పైకెగిరిపోతున్నాయి. ఒరేయ్, కాస్త మెల్లగా నడపరా అరుస్తున్నాడు. అతడు అలా అరుస్తున్న కొద్దీ వేగం పెరిగిపోతుందే గాని తగ్గడం లేదు.
వాడు నీ వెనక కూర్చున్నవాడు కూడా మహాకింకర్ను అవమానించాడు కదా, మహాకింకర్ను ఎదిరించాడు కదా? అవును, అవును. అందుకు వాణ్ణి నువ్వు శిక్షించాలి కదా? అవును, అవును. ఇంకా ఎందుకు ఆలస్యం? అదిగో ఎడమ పక్కకు నీ మోటార్ సైకిల్ని తిప్పు. అప్రయత్నంగా మోటార్ సైకిల్ ఈస్ట్ మారేడుపల్లి వైపు తిరిగింది. మహాకింకరును ఎదిరించిన వాళ్ళు ఎవరైనా మరణించి తీరవలసిందే. నువ్వు నీ వెనకున్నవాడు కూడా చనిపోవలసిందే. అదిగో ఆ లారీ వైపు దూసుకుపో. నీ మోటార్ సైకిల్ వేగాన్ని పెంచు. అది ఇంకా పెంచు, ఇంకా పెంచు. మోటార్ సైకిల్ వేగం పూర్తిగా పెరిగిపోయింది. వీళ్లకు అభిముఖంగా రోడ్డుకి ఎడంపక్క పెద్ద లారీ నిలుపుంది. అందులో అన్ని ఇనప చువ్వలున్నాయి. ఆ ఇనప చువ్వలు లారీ బాడీని దాటి బయటకొచ్చి సుమారు 4 గజాల పొడవు గాలిలో స్టిఫ్గా వేలాడుతున్నాయి. ఆ లారీ దగ్గరవుతుండగా రాధాకృష్ణ జరగబోతున్న ప్రమాదాన్ని ఊహించి పెద్ద కేక పెట్టాడు. ఆ కేక కూడా అతని గొంతు దాటి పూర్తిగా బయటకు రాకముందే మోటార్ సైకిల్ ఆ లారీ వెనక భాగంలోకి దూసుకుపోయింది. ఇనప చువ్వలు అభిమన్యు గుండెల్లోంచి అతని వెనకున్న రాధాకృష్ణ గుండెల్లో గుండా బయటకు దూసుకుపోయాయి. వాళ్ళిద్దరి శరీరాలు ఆ చువ్వలకు వేలాడుతూ కాసేపు అటు ఇటూ కదిలాయి. ఆ కదలికలు కూడా కేవలం 30 సెకన్లలోపే. చుట్టూ ఉన్న ప్రజలు హాహాకారాలు చేస్తూ లారీ దగ్గరకు పరిగెత్తుకొచ్చేలోగా వాళ్ళిద్దరి ప్రాణాలు అనంత విశ్వంలో కలిసిపోయాయి. ఆ ప్రకారంగా మరో 3 ప్రాణాల్ని మహాకింకర విగ్రహం బలిగొంది. నిశ్శబ్దంగా సముద్ర జలాల్లోకి దూసుకుపోతోంది షిప్పింగ్ ట్రాలర్. బంగాళాఖాతపు జలాల్ని వీడి ఆ షిప్పింగ్ ట్రాలర్ వేగంగా వెళుతోంది అంతర్జాతీయ జలాల్లోకి. సముద్ర జలాల్లో తీరానే పెద్ద పెద్ద కెరటాలుంటాయి, కానీ సముద్రం మధ్య ప్రశాంతంగా నిశ్శబ్దంగా ఉంటుంది. అంతర్జాతీయ జలాల్లో స్మగ్లింగ్ చేయడంలో మాధవన్కు 10 ఏళ్ల అనుభవం ఉంది. మాధవన్ శ్రీలంకకు చెందినవాడు. ఎల్టీటీఈకి సంబంధించిన ఆయుధాల్ని శ్రీలంకకు స్మగుల్ చేయడానికి కెనడా, ఫ్రాన్స్, అమెరికా మొదలైన యూరోపియన్ దేశాలన్నింటినీ ఎన్నోసార్లు చుట్టొచ్చాడు. గస్తీ విమానాల్ని పసిగట్టడంలో అతడిది అందెవేసిన చెయ్యి. యూరోపియన్ సముద్ర జలాల్లో ఎక్కడ ఏమేం ఉంటాయి, తప్పించుకోవడానికి ఏ ఏ సమయాలు అనుకూలంగా ఉంటాయి, ఏ ఏ తీరాల్లో ఏముంది, తీరాల్లో ఉన్న భద్రతా ఏర్పాట్లు ఎలా ఉంటాయి అన్నీ కంటతా వచ్చు. అందుకే ఫ్రాంక్లిన్ ప్రత్యేకించి కెప్టెన్ మాధవ్కు ఈ పని అప్పగించాడు. యూరోపియన్ జాతికి చెందినవాడైతే భారతీయ జలాల గురించి తెలియకపోవచ్చు. భారత జలాల వివరాలు తెలిసిన వ్యక్తికి యూరోపియన్ జలాల గురించి తెలియకపోవచ్చు. తన పని పూర్తి కావాలంటే ఈ రెండూ తెలిసిన వ్యక్తి కావాలి. ప్రపంచమంతా జల్లెడ వేసి మాధవ్ని ఎన్నిక చేశాడు ఫ్రాంక్లిన్. మాధవ్కున్న వీక్నెస్ డబ్బు. డబ్బు కోసం అతడు కట్టుకున్న భార్యని, కన్న తల్లిని, కన్న కొడుకును కూడా ఏకకాలంలో చంపగలడు. బేలో ఉన్న అరలో గోనె సంచిలో చుట్టచుట్టి నిద్రపోతున్నట్టుంది మహాకింకర విగ్రహం. భారతదేశానికి చెందిన యాంటిక్స్ విగ్రహాలు నమ్మే బ్రోకర్ ద్వారా మహాకింకర విగ్రహం గురించి తెలియగానే నటాలియా, పాల్, జాన్ హైదరాబాదులో వాలిపోయారు.
పాల్, జాన్ ముందుగా వెళ్లి తంజావూరులో కాచుకుని కూర్చున్నారు. నటాలియా డబ్బు వెదజల్లి ఆ విగ్రహాన్ని తంజావూరుకు చేర్చింది. ఇంటర్నల్ కంటైనర్ ద్వారా ఆ విగ్రహాన్ని తీరానికి చేర్చడానికి డబ్బొక్కటే చాలదని తనని తాను ఇద్దరు ఎక్సైజ్ ఆఫీసర్లకు లంచంగా ఎరవేసింది. ఆ ఇద్దరు అధికారులు స్వయంగా షిప్పింగ్ ట్రాలర్లోకి మహాకింకర విగ్రహాన్ని చేర్చి మరీ తమ కృతజ్ఞతను చాటుకున్నారు. బేలో ఓ వైపు రిఫ్రిజిరేటింగ్ సెక్షన్ ఉంది. దాని పక్కనే స్టోర్ రూమ్ ఉంది. వాటిపైన క్యాబిన్ ఉంటుంది. వాటికి ముందున్న లివింగ్ రూంలో ఉన్నారు నటాలియా, పాల్, జాన్. మాధవన్కు సాయపడ్డానుకున్న ఇద్దరు అసిస్టెంట్స్ కూడా సింహళీయులే. వాళ్ళు మాధవన్ దగ్గర పనిచేయడం కొత్త. వాళ్లకు సముద్రం మీద ప్రయాణంలో పూర్తి అనుభవం రాలేదు. అందుకే మాధవన్ ఏం చెప్పినా దాన్ని తూచా తప్పకుండా చేయడం మినహా చేయగలిగిందేమీ లేదు. ప్రస్తుతం నటాలియా, పాల్, జాన్ ముగ్గురు తాము మహాకింకర విగ్రహాన్ని దిగ్విజయంగా ట్రాలర్లోకి చేర్చగలిగినందుకు పార్టీ చేసుకుంటున్నారు. చాంపియన్ బాటిల్ తెరిచి. పాల్, జాన్ ఇద్దరిలోనూ ఆమెకు పాల్ నచ్చాడు. శారీరకంగా పాల్ ఆమెను ఆకర్షించాడు. జాన్ ఒక్క క్షణం తమను ఇద్దరినీ వదిలి డెక్ మీదకు వెళితే బాగుణ్ణు. పాల్ ఆమెని ట్రాలర్లోనికి చేరిన దగ్గర నుంచి కనిపెడుతూనే ఉన్నాడు. ఆమె తనను వాంఛిస్తోంది అన్న విషయం అతడికి అర్థమైపోయింది. విచిత్రమైన విషయం ఏంటంటే ఆ విషయాన్ని జాన్ కూడా గ్రహించాడు. పాల్ ఒక్క క్షణం కనుమరుగైతే చాలు బలవంతంగానైనా నటాలియాను అనుభవించాలనే నిర్ణయానికి జాన్ వచ్చాడు. బంగారపు బొమ్మలా మెరిసిపోతున్న నటాలియాని చూస్తుంటే ఆ ఇద్దరికీ ఎప్పుడెప్పుడు అవకాశం వస్తుందా, అవకాశం రాగానే ఎప్పుడెప్పుడు ఆమెను అనుభవిద్దామా అనుంది. ఎవరికి వాళ్లే గోతులు తవ్వడం ప్రారంభించాడు. నటాలియాను చూడగానే మతి చలించినవాడు మరొక పక్క ఆ ట్రాలర్, అతడు మాధవన్. అవసరమైతే అందర్నీ కాల్చి పారేసైనా, అందర్నీ సీబరియల్ చేసైనా నటాలియాను అనుభవించాలనే నిర్ణయానికి అతడు కూడా వచ్చాడు. ముగ్గురు మగవాళ్లు ఆ ట్రాలర్లో ఆమెని అనుభవించడానికి తగిన సమయం కోసం చూస్తున్నారు. పాల్ ఓరకంట నటాలియా వైపు చూస్తూ షాంపెన్ని గ్లాసులో కొంచాడు. హఠాత్తుగా నటాలియా కడుపులో ఏదో ప్రాణి కదిలినట్లు అనిపించింది. ఏదో విచిత్రమైన జలదరింపు ఆమె శరీరాన్ని ఊపేసింది. ఆమె చూపు మొత్తం మారిపోయింది. ఎవరో ఆమె శరీరం మీదకి ఆవహించినట్లయింది. శరీరం కూడా బరువెక్కిపోయింది. పగలబడి నవ్వాలనుకుంది, కానీ నవ్వు రాలేదు. అంతసేపు లేని ఏదో శక్తి ఆమెకొచ్చినట్లయింది. ట్రాలర్లోని మగవాళ్లు ముగ్గురు తనను కోరుకుంటున్నారని అర్థమైంది. ఎవరో ఏదో ఆదేశిస్తున్నట్టుగా అంది. మన ముగ్గురమేనా? కెప్టెన్ కూడా పిలవండి. అతన్ని లోపలకు పిలవడం కన్నా మనమే క్యాబిన్లోకి వెళ్ళడం బాగుంటుందేమో. సరే, అలాగే కానివ్వండి. గ్లాసుల్ని, షాంపెన్ బాటిల్ని ట్రేలో పెట్టుకుంటూ పాల్ అప్రయత్నంగా నటాలియా వైపు చూశాడు.
అంతకు ముందు మత్తుగా ఆర్తిగా ఉన్న ఆమె చూపుల్లో ఏదో తేడా కనిపించింది. అతడు ఎంతోమంది ఆడవాళ్లను చూశాడు. వాళ్ల కళ్లల్లో ఆకలి తెలుసు, నిర్లిప్తత తెలుసు. కానీ అప్పుడు నటాలియా కళ్లలో కనిపిస్తోంది అలాంటిది కాదు. ఒక రకమైన కసి కనిపిస్తోంది. విచిత్రమైంది, ఆహారం మీదకి దాడి చేయబోయే ముందు పెద్ద పులి కళ్లల్లో కనిపించే కసిలాంటిదది. ఏంటి పాల్ అలా చూస్తున్నావు? అదేంటి నీ కళ్ళు ఇంతకు ముందులా లేవు, అలా ఎర్రబడ్డాయేమిటి? అడిగాడు ఆమె వైపు సాలోచనగా చూస్తూ. సీ సిక్నెస్ వల్ల కావచ్చు. కమాన్ పాల్, నన్ను శోధించడం మాని ముందు మందు పని కానివ్వు అంది నటాలియా చూపుల్ని తిప్పేసుకుంటూ. అంతా క్యాబిన్లోకి వెళ్లారు. క్యాబిన్లో స్టూల్స్ వేసుకుని కూర్చున్నారు. మాధవన్ కూడా వాళ్లతో పాటు షాంపెయిన్ తాగుతున్నాడు. 2 రౌండ్లు పూర్తయ్యాక ముగ్గురు మగవాళ్లు ఒకేసారి నటాలియా మీద చేయి వేయబోయారు. వాళ్ళు చెయ్యబోయేదేంటో అర్థమైనట్లు నటాలియా వాళ్లకు దొరకకుండా డెక్క మీదకి పరుగు తీసింది. డెక్క మీద వాళ్లకు అందకుండా అటు ఇటు తప్పించుకుని చివరికి మాధవన్ చేతికి చిక్కింది నటాలియా. మీరిలాగే నన్ను రెచ్చగొడితే నేను చచ్చిపోతాను బాబు అంది. మీరు ముగ్గురు ఒకేసారి నన్ను కావాలనుకుంటే ఎలా? సరే, ఒక పంచేయ్, మా ముగ్గురులో నీకు ఎవరు ఇష్టమో చెప్పు. నిన్ను తీరం చేరే వరకు మిగతా ఇద్దరు కన్నెత్తి కూడా చూడరు నటాలియాతో అని పాల్ వైపు తిరిగాడు మాధవ్. ఏమంటారు పాల్? ఓకే, నేను ఒప్పుకుంటున్నాను మాధవంతో అని జాన్ వైపు తిరిగాడు. నీ నిర్ణయం ఏంటి జాన్? నేను కూడా ఓకే అంటున్నా. మా ముగ్గురులో నీకు నచ్చిందెవరో చెప్పు. No jealousy, just compromise. నాకు మీరు ముగ్గురు నచ్చారు, అదే ప్రాబ్లం. ఎవరికి నా మనసు ఇవ్వాలో నాకు అర్థం కావడం లేదు. వాట్? ముగ్గురు మగవాళ్లు ఒకేసారి ఉలిక్కి పడ్డారు. అవును, మీరు ముగ్గురు నాకు నచ్చారు. కాబట్టి నా కౌగిలి పంచే ఛాన్స్ ఎవరికివ్వాలో అర్థం కావడం లేదు బుర్ర నొక్కుకుంది నటాలియా. ముగ్గురు మగవాళ్లు మరో 2 పెగ్గలు షాంపేన్ని గటగటా తాగేశారు. వాళ్ల శరీరాల్లో తాపం పెరిగిపోతోంది, ఆరాటం పెరిగిపోతోంది. ఇంకొక క్షణం, ఒక్క క్షణం, అలా ఒక నటాలియాను పొందకపోవడం అనేది ముగ్గురికి అసాధ్యం అనిపించసాగింది. నటాలియా కోసం చావడానికైనా సిద్ధమే అనే స్టేజ్కి వస్తున్నారు వాళ్లకు తెలియకుండానే. ఆలస్యం చేస్తావేం నటాలియా, నిన్ను నచ్చానా అది చెప్పు అన్నాడు మాధవన్ ఆమెను మరింతగా దగ్గరకు లాక్కుంటూ. మాధవన్ కౌగిట్లో అతనిని కావాలనే మరింత దగ్గరకు అతుకుపోతున్న ఆమెను విసురుగా తన వైపు లాక్కున్నాడు పాల్. ఆమెను తన కౌగిట్లో బంధిస్తూ అన్నాడు, నేను నచ్చానని చెప్పు. జాన్ ఆగలేకపోయాడు. ఒకే ఒక పిడిగుద్దు గుద్దాడు పాల్ భుజం మీద. పాల్ వెళ్లి దూరంగా పడ్డాడు. అతని నుంచి ఆమెను వెనగ్గా లాక్కుంటూ ఆమె చెవి పక్కగా తన ముఖాన్ని పెట్టి ఆమె జుట్టులోంచి వస్తున్న పరిమళాన్ని ఆగ్రాణిస్తూ నేను నచ్చానని చెప్పు.
డెక్క మీద దూరంగా పడ్డ పాల్ ఒళ్ళు దులుపుకుంటూ వచ్చి జాన్ మీద కలియబడ్డాడు. వాళ్ళిద్దరూ ఒకళ్ళనొకళ్ళు చంపుకోవాలన్నంత ఉద్రేకంగా పోట్లాడుకుంటుంటే నటాలియా అతి కష్టం మీద వాళ్ళని విడదీసింది. మీరు ఇలాగే పోట్లాడుకుంటే నేను ఈ సముద్రంలో దూకి చచ్చిపోతాను అని అరిచింది. పాల్, జాన్ ఇద్దరూ ఆమె చచ్చిపోవడం ఇష్టం లేనట్లు వెనక్కు తగ్గారు. నాకు మీరు ముగ్గురు నచ్చారు కాబట్టి ఒక గేమ్ ఆడదాం. ఆ గేమ్లో ఎవరు గెలిస్తే వాళ్లకు నేను సొంతం అవుతాను. ఏంటా గేమ్? Russian roulette. ఆ మాట అని లిప్తకాలం ఎదుటి వాళ్ల వైపు పరిశీలనగా చూసి మళ్ళీ అంది. మీరు ముగ్గురు ఈ ఆట ఆడి ఆటలో ఎవరు గెలిస్తే వాళ్లతో నేను గడుపుతాను. ఒకవేళ మేం ముగ్గురం గెలిస్తే? మాధవన్ అడిగాడు. ఎప్పుడు ఎక్కడా అని అడగద్దు. తీరాన్ని చేరే లోపల మీ ముగ్గురికి నేను సొంతం అవుతాను. ఏమంటారు? హేయ్! ముగ్గురు డెక్క మీద ఆనందంగా ఎగిరారు. పాల్ కిందకు పరిగెత్తి తన క్యాబిన్లోంచి ఓ రివాల్వర్ని, బుల్లెట్స్ని తీసుకొచ్చాడు. ఆ రివాల్వర్ వైపు, బుల్లెట్ల వైపు చూసి నిర్లిప్తంగా అంది నటాలియా. వద్దులే, అమ్మో, పొరపాటున ఆ రివాల్వర్ పేలితే అనవసరంగా మీలో ఒకరివి ప్రాణాలు పోతాయి. అది నాకిష్టం లేదు. ఎందుకంటే మీరు ముగ్గురు నాకు నచ్చారు. మాధవన్ గబగబా తనలో చెలరేగుతున్న ఉద్రేకాన్ని తట్టుకోలేనట్టు డెక్క దిగి ఇంజన్ రూంలోకి వెళ్లి ఇంజన్ ఆఫ్ చేసి వచ్చాడు. ఇప్పుడు ఈ గేమ్లో మాలో ఎవరో ఒకరే మిగలాలి. వాళ్లే ఒడ్డుకు చేరతారు. నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా కూడా మేము ఈ ఆట ఆడి తీరతాం అన్నాడు స్థిరంగా. అవునా? అవును. పాల్, జాన్ కూడా అరిచారు. మీరు అలా అంటే నేను కాదనేదేముంది? అయితే ఒక పని చేద్దాం అంది. ఏంటది? ముగ్గురు ఒకేసారి అడిగారు. ముగ్గురి పేర్లు 3 చీటీల మీద రాసి కలుపుదాం. నేను మొదట తీసిన చీటీలో ఉన్నవాడు మొదట రివాల్వర్ తీసుకుంటాడు. రెండో చీటీ తీసినప్పుడు రెండోవాడు, మూడో చీటీ నేను తీయనక్కర్లేదు, అతడు ఎలాగూ నన్ను పొందుతాడు కాబట్టి అంటూ నవ్వేసింది. అంతేకాదు, నేను రివాల్వర్ అందుకునేవాడికి ముందుగా ఒక ముద్దిస్తాను. అందుకు మీలో ఎవరికీ అభ్యంతరం లేదనుకుంటా. ముద్దెందుకు? అసహనంగా అన్నాడు మాధవన్. ఒకవేళ రివాల్వర్ పేలితే అతడు చచ్చిపోతాడు కదా. చచ్చిపోయే ముందు నేను ముద్దిస్తే ఆ తీపితో చచ్చిపోతాడు. అదీకాక చచ్చిపోయేవాడు కూడా నాకు నచ్చినవాడు అవడం వల్ల అతన్ని అన్యాయం చేశాననే భావం కూడా నన్ను వెంటాడదు. ఏమంటారు? బాగుంది అంటూ పాల్ తన జేబులోంచి పాకెట్ డైరీ బయటకు తీశాడు. అందులో ఓ చిన్న కాగితాన్ని తీశాడు. 3 సమభాగాలుగా ఆ కాగితాన్ని చింపి తమ ముగ్గురి పేర్లు రాసి చీటీలను కలిపాడు. మూడింటిని డెక్క మీద పడేసి ఓ చీటీ తీయమని నటాలియాకు సైగ చేశాడు.